అందరికీ మన కొత్త పరుపు తాడు ఇది. ఈ సంవత్సరం నేనైతే కోద్దాం అనుకున్నా, పెద్దనే ఉంది, అక్కడ దాకా ఉంది. కొలలు అయితే బాగా రెండు అయితే రెడీగా ఉన్నాయి. పోయిన 3 సంవత్సరాల కింద నుంచి అయితే వెళ్తుంది. ఇప్పుడైతే దీని అయితే కొట్టాలి, మొత్తం సీదంతా క్లియర్ చేస్తా. మోకు కత్తి ఏమైనా రెడీగా ఉంది. గొడ్డలి మన ఆయుధం మొత్తం స్టార్ట్ చేస్తే ఇక. చూడండి గాయ్స్, ఎంత మొత్తం చెత్త అంతా మొత్తం చెట్లు ఇంకా ఉంది. ఇప్పుడు ఇంకా దగ్గర దగ్గర గొర్రెలు ఏడు వరకు వెళ్ళినాయో ఆడ వరకు అయితే చెట్టు అయితే వెళ్ళిపోయింది. ఇంకా అటు కమ్మలు తీయాలి, రేపు వచ్చి అయితే కమ్మలు తీసేసి మళ్ళీ పైకి ఎక్కి దగ్గర దగ్గర ఇంకో 10-15 మట్టలు పడితే కింది. ఇవి పడిపోయాక పైకి అయితే వెళ్ళిపోతా. పైకి వెళ్ళిపోయి పచ్చి కమ్మలు కోయాలి. పచ్చి కమ్మల దగ్గర పోయాక గోళ్ళంతే, గోళ్ళంతే ఈ మెల్లగానే పడేయచ్చు. కానీ ఎన్ని కమ్మలు అయితే పడేయాలి. రేపు అయితే పడేస్తా. ఆడ కొంచెం పదును ఎక్కువ ఉంది, అందుకే దిగి వచ్చిన. రేపు అయితే కంటిన్యూ చేస్తా ఈ పని మొత్తం. రేపు అయిపోయి గొల్ల అయితే ముదిరిపోతుంది. రేపు అందుకుంటే రేపు కంప్లీట్ చేస్తా గొల్లని. లైక్ చేసుకో, సబ్స్క్రైబ్ చేయరు. అందరికీ మొత్తం తాడైతే కంప్లీట్ అయిపోయింది. అటో గోల ఇటో గోల రెడీగా ఉంది. చూడండి, ఇది మొత్తం కూర్చున్నా. చూడు, బాబాయ్ మామ అయితే మొత్తం కమ్మలు తీపిస్తున్నా మొత్తం కదా కంప్లీట్. ఇగో చెట్టు చుట్టూ కమ్మలు అయితే ఘోరంగా పడ్డాయి. మట్టలు ఇట్లా ఉంది. ఎట్లున్నా వీడియో అయితే చూపిస్తాయి తాడు ఎట్లా చేసిన చూడండి. గోళ్ళు అయితే అందినాయి అటు ఒకటి ఇటు ఒకటి, ఇంక ఇటు కూడా ఉన్నాయి. వరుస నాలుగు గోళ్ళు అయితే వెళ్ళే ఛాయిస్ ఉంది. అందుకైతే మొత్తం స్టాప్ చేసిన. కొత్త చెట్టు ఇది. లైక్ చేసుకోరి, సబ్స్క్రైబ్ చేయరి నా చెట్టుని.
ఏ పిల్ల, ఓ నీ అయ్యా రే.
ఏంది?
ఏది, ఏంటిది?
ఏంటి? ఏంటిది కనపడతలే?
నా కళ్ళు కనపడతాయి, అద్దం పెట్టుకున్నా.
మొత్తం కంప్లీట్. బాబాయ్ మొత్తం ఇలా మొత్తం పని చేసిండు. యాస వచ్చిందట అప్పుడే.
బాబాయ్, యాస వచ్చింది.
మరి ఎన్ని తక్కువ కమ్మలు ఇవన్నీ ఓ తక్కువ ఉన్నాయి, అవి దాని కింద మస్తున్నాయి.
మరి ఏమన్నా మరి బాబాయ్కి ఏం మరి పుణ్యానికి పని చేసినావా, నేను పోతున్నావా మరి?
పుణ్యానికి, పుణ్యానికి నాకు చేసేది.
ఉందా?
పుణ్యానికి నాకు చేసేది.
మనకి కొంచెం దిగార కొన్ని
వా.
సరిగ్గా దిగార కొన్ని బస్.
యూట్యూబ్ ఛానల్ పెడతా నిన్ను. సరిగా మంచిగా. ఇప్పుడు వస్తున్నా బాబాయ్. వస్తా చూసుకో ఇక, సాఫ్ చేస్తున్నావుగా.
నీ అయ్యే.